ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున ఈ మంచి ఉదయకాలం మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారా? ఆదివారం దేవుని సన్నిధానికి వెళ్తున్నారా? ప్రతిరోజు కృపా వాగ్దానం వింటూ విశ్వాసంలో ఏరుపారిన అనుభవంలోకి రావాలని మనసారా ఒక దైవజనుడిగా మీకు నేను ప్రకటన చేస్తా ఉన్నాను. నా ప్రభు వాగ్దానాలు ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? కారణం, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ప్రభులు వారు అంటాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు మీకును నేను దేవుడనై ఉన్నాను. ఎందుకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబును జ్ఞాపకం చేసుకుంటాడంటే, వారు ఆ దినములో బహునమ్మకస్తులుగా ఉన్నారు కాబట్టి దేవుడు వారిని జ్ఞాపకం చేస్తాడు. మరి అదే తరములో ఈ కడవరి దినాల్లో ఈ తరానికి నువ్వెలా నమ్మకస్తులుగా ఉన్నావు ప్రశ్నించుకుందాం, ప్రార్థనాపూర్వకంగా కొనసాగుదాం. ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యోసేపు తన అన్నదమ్ములతో, తన బిడ్డలతో, తన కుటుంబాలతో మాట్లాడుకుంటున్నప్పుడు దేవుని దగ్గర నుంచి ఒక అభయం వస్తుంది. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మలను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారందరినీ వారితో కూడా ప్రీతిగా మాట్లాడాను. ఒక మనుషుడు మాటలో ఉన్న మాట ఎంత మాధుర్యం, కానీ మహాదేవుని యొక్క మాట ఇంకెంత బాగుంటుంది. ప్రభు అంటాడు ఒక దినాన్ని పరలోకం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉన్నామో, మనం ఎప్పుడైతే దేవుని మీద ఆనుకున్నామో, మనం ఎప్పుడైతే దేవుని మాటలు జాగ్రత్తగా వింటున్నామో, దేవుడు మనల్ని పోషిస్తాడు. యోసేపును పోషించిన దేవుడు, యాకోబును ఆదరించిన దేవుడు, ఎస్తేరుకు అభయం ఇచ్చిన దేవుడు ఈ దినములో మనకివ్వడా? ఇస్తాడు. మనస్ఫూర్తిగా నమ్మి నిత్యము ఆయనకి భయపడాలి. రాళ్ళకి, రప్పలకి, దెయ్యాలకి, భూతాలకి భయపడతాం కాదు, ప్రభువుకి భయపడాలి, వాక్యానికి భయపడాలి. నీ ఎదుటున్న దేవుని దాసులతో ప్రేమగా ప్రీతిగా మాట్లాడే శ్రేష్టమైన మనసు నీకుంటే ఆ దేవుడు నీతో ఎప్పుడూ ప్రీతిగా మాట్లాడతాడు, నిన్ను పోషిస్తాడు, నిన్ను సంరక్షిస్తాడు, నీ ఆలోచనలను సఫలం చేస్తాడు, నీ మందలను విస్తరిస్తాడు, నీ వ్యవసాయంలో రావాల్సిన ఫలమును ఇంటికి రావటానికి దేవుడు కృప దయచేస్తాడు. నీ ఉద్యోగ ఫలం, నీ వ్యాపార ఫలం, నీ వ్యవసాయాన్ని వృద్ధి కలిగిస్తాడు. ఎప్పుడు అంటే దేవునికి భయపడుతూ, దేవుని చిత్తాన్ని నెరవేరుతూ శత్రువులను ప్రేమించే అనుభూతి నీకు కావాలి. శత్రువులను ప్రేమించే అనుభూతి నీకు కావాలి. అటువంటి అనుభూతిలో నువ్వు ఉంటే దేవుడు నీ జీవితంలో భయపడక, నువ్వు అవిశ్వాసగా కాక విశ్వాసవీరుడిగా చేసి నిన్ను ముందుకు నడిపిస్తాడు. అలా నడవాలని ఆశ ఉందా?
ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళటానికి ఇష్టపడు. నెలకొక్కసారి దీవెన స్థలములో, దీవెన మందిరం K Gangavaram రండి, ప్రభు సన్నిధిలో ఆనందిందాం. రేపు మే ఒకటో తారీఖు మంచి సమయం ప్రార్థన ఉంటుంది. పులరా మనం ప్రార్థనలో గడుపుతూ ఆయనకు ప్రియమైన వారుగా ఉంటే ఆయన మరింత ప్రీతిగా నీతో మాట్లాడి నీ బాధ్యతలు ఆయన భరించి నిన్ను పోషించి సంరక్షించి నువ్వు వెళ్తున్న మార్గంలో మేఘముగా వచ్చి నిన్ను ఉద్ధరించి కార్యాలు సఫలం చేస్తాడు. భయపడకు. నీ ఇంట్లో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఏం జరుగుతున్నాయి? ఆ నీ కుమార్తె వివాహమా? స్తోత్రం, ఘనంగా జరుగుద్ది. దేవునికి భయపడు, లోకానికి భయపడకు. నీతో ప్రీతిగా మాట్లాడి నిన్ను పోషించి నీ కుమార్తె వివాహం ఏది తక్కువ కాకుండా, నీ కుమారుడి వివాహం ఏది కొదువు కాకుండా అన్ని సమృద్ధిగా సమృద్ధిగా ఇచ్చి నడిపించే దేవుని నామమున నిన్ను ఉద్ధరించునుగాక, నిన్ను పోషించి మరింత ప్రేమగా మాట్లాడి నడిపించునుగాక. ఆమేన్.